Shri మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, welcome to Aham Sakshi. ఈ రోజు మనం పాండ్యరాజుకు నిజమైన శివభక్తి బోధించిన కట్టెలు కొట్టేవాడు కథ గురించి చెప్పుకోబోతున్నాం. ప్రతిరోజు పూజలు చెయ్యలేక బాధపడే వారికి ఈ కథ అంకితం. అసలు నేను ఈ కథ ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే, ఒక 10 రోజుల క్రితం యూట్యూబ్ లో నేను సరదాగా బ్రౌజ్ చేస్తుంటే ఒక సాధారణ వర్కింగ్ ఉమెన్ యూట్యూబ్ లో పెట్టిన ఒక కామెంట్, కాదు కాదు, గత 10 ఏళ్ల నుండి దేవుడి పేరు మీద ఫేస్బుక్ లో యూట్యూబ్ లో జరుగుతున్న ప్రచారం చివరికి ఆమెను ఎటువంటి క్షోభకు గురి చేశాయో, అలా ఇంకెంతమంది అసలు నలిగిపోతున్నారో, అసలు నిజమైన భక్తి ఎలా ఉంటుంది, రోజు చేసే పూజల్లోనా లేదా మన పనుల్లోనా, అసలు ఎలా పూజ చేస్తే ఈశ్వరుడికి ఇష్టం, అసలు శివుడు ఏమనుకుంటున్నారు, ఈ కథ ద్వారా మీరు తెలుసుకోండి. ట్రస్ట్ మీ, ఈ వీడియో మీరు పూర్తిగా చూసాక మీరు చాలా రిలాక్స్డ్ గా ఫీల్ అవుతారు, ఇంకా బాగా శివుణ్ణి అర్థం చేసుకోగలుగుతారు, నాది గ్యారంటీ. అండ్ ఫైనల్ గా ఈ వీడియో అంతా అయిపోయాక మీకు దేవుడితో మీరు ఉండాల్సింది భక్తితోనా, ప్రేమతోనా, భయంతోనా లేదా స్నేహంతోనా అన్న విషయం మీకు ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది. సో కథలోకి వెళ్ళిపోదామా మరి? 12వ శతాబ్దంలో జరిగిన ఒక యథార్థ గాథ ఇది. సుందర పాండ్యన్ అనే పాండురాజు చాలా కాలం కులోత్తుంగ చోళుడి ఆధిపత్యంలో ఉన్న రాజ్యాన్ని ఎట్టకేలకు కైవసం చేసుకుని చరిత్రలో తిరగరాసే విజయం తన పేరు మీద లిఖించుకున్నాడు. చోళుల అతి ముఖ్య రాజ్యమైన తంజావూరుని కొల్లగొట్టి అక్కడ వీరాభిషేకం చేపించుకున్నారు. అయితే సుందర పాండ్యన్ అమిత శివభక్తుడు. చిదంబర గుడిని దర్శించి అనేక రత్న వజ్ర వైడూర్యాలతో తులాభారం సమర్పించుకున్నారు. చోళుల మీద తన విజయ కీర్తిని ఈ విధంగా సువర్ణాక్షరాలతో లిఖించుకున్నారు. సుందర పాండ్యన్ తన జీవితంలో చేసిన దాన ధర్మాలు, పూజలు బహుశా చరిత్రలో ఇంకెవ్వరూ చెయ్యలేదనుకుంటా. మధుర మీనాక్షి తూర్పు గోపురాన్ని ఆయనే నిర్మించారు. కోనేశ్వరం గుడికి మరమ్మతులు చేపించారు. తిరుమత్తు కరైకొండ నారాయణ టెంపుల్ ని పెరిచ్చుకొలిలో ఆయనే నిర్మించారు. చిదంబరం, శ్రీరంగం, త్రిచి, తంజావూరు, కంచీపురం ఇలా అన్ని గుళ్ళలో ఆయన కానుకలు సమర్పించుకుని అన్ని గుళ్ళను మరామతులు చేపించారు. ఆయన తన జీవన పర్యంతంలో మీనాక్షి సుందరేశ్వర గుడిలో ప్రతి సోమవారం మహాపూజ నిర్మించారు. అది చరిత్రలో కని విని ఎరగని మహాపూజ. అక్కడ అంతులేని అన్న సమారాధన జరిగేది. వేలాది మంది భక్తులు అన్నదానం స్వీకరించేవారు. తాంబూలంలో భాగంగా భోజనం తర్వాత ప్రతి ఒక్కరికి బహుమతులు, కానుకలు పొందేవారు. సుందర పాండ్య కీర్తి దశ దిశలు వ్యాపించింది. ఆ యుగపు కర్ణుడిగా ఆయన్ని పిలిచేవారు. ఆ కీర్తితో ఆయనకు తానే గొప్ప శివభక్తుడినని, తనకన్నా ఎవరు శివుడికి ఇలా చేయరని, ఎలా చూసినా తాను మాత్రమే గొప్ప శివభక్తుణ్ణి అని పొంగిపోయారు.
తాను ఎంత గొప్ప రాజో అంతకన్నా గొప్ప ఆదర్శ శివభక్తుడిని అని చూసి మురిసిపోయారు. అంతే కదా మరి, ఎవరైనా ఇలాగే ఫీల్ అవుతారు కదండి. ఆయన చేసిన పూజలు, దాన ధర్మాలు, గుళ్ళ కోసం ఆయన ఖర్చు పెట్టిన నిధి అన్నీ కూడా ఆయన నిజంగా గొప్ప శివభక్తుడిగా చూపిస్తానే ఉన్నాయి. అయితే ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఆయనకు ఒక కల వచ్చింది. అందులో సాక్షాత్తు ఆ పరమశివుడే, ఆ సుందరీశ్వరుడే ఈ విధంగా చెప్పారు, మూర్ఖుడా, నువ్వు నిజంగా నా గొప్ప భక్తుడు అని అనుకుంటున్నావా? అసలు నువ్వు నాకు చూపించిన నిజమైన భక్తి అంటే ఏంటి, నువ్వు చెప్పు అని చెప్పి కలలో పరమశివుడు సుందర్ పాండ్యన్ అడిగారు. ఆ ప్రశ్నకి సుందర పాండ్య అవాక్కయ్యాడు. స్వామి, నాకు తెలిసినంత వరకు నేను ఎవ్వరికీ కొంచెం కూడా అన్యాయం చేయలేదు. నేను నిన్ను నిజమైన భక్తితోనే పూజించాను, అది నీకు కూడా తెలుసు కదా. నా దాన ధర్మాలు నీకు తెలియవా? నా సోమవార పూజలు నీకు తెలియవా? నా అన్న దానాలు నీకు తెలియవా? నువ్వు ఎందుకని ఇలా అడుగుతున్నావు స్వామి అని బాధతో అడిగారు. అప్పుడు పరమశివుడు ఇలా అన్నారు, అదంతా బాగానే ఉంది, అయితే అసలు పూజ అంటే ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నావా? వెళ్ళి నా గొప్ప భక్తుణ్ణి కలువు, అతడు నీ యొక్క నగర శివార్లలోనే నివసిస్తున్నాడు, అతని నుండి నువ్వు అసలు నిజమైన భక్తి అంటే ఏంటో నేర్చుకో అని చెప్పారు. అప్పుడు సుందర పాండ్య, స్వామి అతను ఎవరు, అతను అసలు ఏం చేస్తారు, ప్లీజ్ నాకు చెప్పండి అని అడిగారు. అప్పుడు పరమశివుడు, అతను నీ యొక్క నగర శివార్లలో ఒక కట్టెలు కొట్టేవాడు, నది ఒడ్డున ఒక గుడిసెలో ఒంటరిగా నివసిస్తున్నాడు, వెళ్ళి ఆయన వద్దకు వెళ్ళి అడుగు, నిజమైన భక్తి అంటే ఏంటో నీకు తెలుస్తుంది అని అంతర్ధానం అయిపోయారు. సుందరపాండ్య కలలోంచి బయటకు వచ్చి చూశారు. అతని నిద్ర పూర్తిగా పాడైపోయింది. ఇంకా ఆ రోజు ఆయన నిద్రే పోలేదు. తెల్లవారుజామున అతను మారు వేషాన్ని ధరించి ఎటువంటి శబ్దం చేయకుండా తన రాజభవన్ నుండి బయటకి వచ్చి సుమారు అరగంట నడిచిన తర్వాత అతను ఆ కట్టెలు కొట్టే వ్యక్తి దగ్గరికి చేరుకున్నారు. అక్కడ ఒక సాధారణమైన ఒక గుడిసె ఉంది. వెళ్ళి తలుపు తట్టాడు. ఒక్క నిమిషం తర్వాత కట్టెలు కొట్టువాడు తలుపు తెరిచాడు. అప్పుడు సుందరపాండ్య తాను యాత్రలో భాగంగా దేశమంతా తిరుగుతున్నానని, అయితే ఇక్కడే దగ్గరలో ఉన్న సత్రంలో పడుకుంటే తనకి ఒక కల వచ్చిందని, ఆ కలలో పరమశివుడు నిన్ను తన యొక్క ప్రియమైన నిజమైన భక్తుడని చెప్పాడని, అసలు మీరు ఎందుకు అలా నిజమైన భక్తుడయ్యారు, మీరు ఏ విధంగా శివుణ్ణి రోజు పూజిస్తారు, మీరు పూజించే మెథడ్ ఏంటో, ఆ విధానం ఏంటో నాకు దయచేసి చెప్పండి అని సుందర పాండ్య మహారాజు మారువేషంలో కట్టెలు కొట్టే అతన్ని అడుగుతాడు. అది విని కట్టెలు కొట్టేవాడు ఆశ్చర్యపోయాడు. అసలు ఈ విషయం నమ్మలేక, మీరు నన్ను వేరొకరుగా తప్పుగా అనుకుంటున్నారేమోనండి, నేను ఒక పేద కట్టెలు కొట్టే వ్యక్తిని, మీరు ఒక్క అరగంట తర్వాత నా దగ్గరకు వచ్చినా నేను మీకు కనపడేవాడిని కాదు. నేను ఇప్పుడు కట్టెలు కొట్టడానికి వెళ్ళిపోయి ఎప్పుడుకో పొద్దుపోయాక 7-8ంటికి ఇంటికి వస్తాను. కాబట్టి ఆ భక్తుణ్ణి నేను కాదు, మీరు వేరొకరిని అనుకుని నా దగ్గరకు వచ్చుంటారు అని చెప్తాడు. అది విన్న సుందర పాండ్య, అది సరే గాని నువ్వు శివుని ఎలా పూజిస్తావో చెప్పు, నువ్వు రోజు కనీసం ఎలా గడుపుతావో, నీ దినచర్య ఏంటో అయినా చెప్పు, నేను అర్థం చేసుకోగలను అని చాలా కుతూహలంగా అడుగుతాడు. ఇంకప్పుడు కట్టెలు కొట్టేవాడు సరేనని, నేను తెల్లవారుజామునే అడవిలోకి వెళ్ళి కొంత కలపను నరికి దుకాణాలు తెరిచినప్పుడు వెళ్ళి వాటిని అమ్ముకుని వస్తాను. అలా వారంలో 7 రోజులు కష్టపడితే నాకు 8 అణాలు డబ్బు వస్తుంది. అందులో నా కడుపు నింపుకోవడానికి నాకు 4 అణాలు సరిపోతాయి. నేను బిచ్చగాళ్ళకి లేదా పేదవారికి 1 అణాన్నిస్తాను. అలా నా 8 అణాల్లో మిగిలిన 3 అణాలను సోమవారం పూజ కోసం దాస్తాను. సోమవారం నా దగ్గరున్న 3 అణాలను తిరిగి గుడికిస్తాను. అప్పుడు వాళ్ళు అన్నం పాయసం చేసి ఆ సుందరేశ్వరుడికి నైవేద్యంగా పెడతారు. నాకు తెలిసిన పూజ ఇదొక్కటే. కాబట్టి మీరు వెతికే శివభక్తుడిని నేను కాదు. నాకు అసలు ప్రతిరోజు శివుణ్ణి పూజించే సమయం నాకు ఉండదు. ఎందుకంటే నా జీవనోపాధి కట్టెలు కొట్టడం, దానికోసం నేను వేకువజామున వెళ్ళిపోతే పొద్దుపోయాకే ఇంటికి వస్తాను. కాబట్టి నేను నా బ్రతుకు తెరువు కోసం కలపని కొట్టుకోవడం అమ్ముకోవడమే నాకు సరిపోతుంది. సో నాకు ప్రతిరోజు శివ పూజ చేసే సమయం నాకు ఉండదు. కానీ నేను కట్టెలు కొట్టేటప్పుడు ప్రతిసారి నాకు గుర్తు వచ్చినప్పుడల్లా నేను శివుణ్ణి స్మరిస్తా ఉంటాను. నాకు తెలిసిన శివ పూజ అది ఒక్కటే. అలాగే నేను నీతిగా న్యాయంగా ఉంటాను. అంతకు మించి నేను ఎటువంటి పూజ చేసే సమయం నా దగ్గర ఉండదు అని నిజాయితీగా చెప్పి ఆయన కట్టెలు కొట్టుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇది విన్న సుందర పాండ్య చాలాసేపు ఏమీ మాట్లాడలేకపోయారు. తర్వాత ఒక్కసారి నేల వైపు చూసి తల వంచుకుని కట్టెలు కొట్టేవాడు వెళ్ళిన చోట ఒక్క నమస్కారం చేసి సాష్టాంగ నమస్కారం పెట్టి ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెనుతిరిగి వెళ్ళిపోతా ఉంటాడు. అప్పుడు ఆయన ఆలోచిస్తాడు, నాకు ఉన్న గొప్ప బిరుదులు, విపరీతమైన ప్రశంసలు, అలాగే నేను చేసే దాన ధర్మాలు, నా ఉదార గుణం, ఇవన్నీ నాకెందుకో అకస్మాత్తుగా అర్ధరహితంగా అనిపిస్తున్నాయి, శూన్యంగా అనిపిస్తున్నాయి. నిజమే కదా, నేను ఇష్టంగా పూజించే ఆ సుందరేశ్వరుడు స్వయంగా శ్మశాన వాటికలో నివసించే ఒక సన్యాసి. ఈ విధంగా సుందర పాండ్య నిజమైన భక్తుణ్ణి చూశారు. ఇప్పుడు ఈ కథ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఒక్కసారి ఈ కామెంట్ స్క్రీన్ షాట్ తీసాను, ఇది ఒక్కసారి చదవండి. ఈ 2 స్క్రీన్ షాట్స్ ఒక్కసారి చదవండి. ఆ కామెంట్ నేను చదువుతున్నాను చూడండి. ఒక్క 10 ఏళ్ల నుంచి ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి పూజలని, రకరకాల దీపాలు పెట్టాలని వినటం, వందల స్తోత్రాలు నేర్చుకోవాలని చెప్తుంటే భయంతో చచ్చిపోయి ఏం చేస్తే ఏమవుతుందో అని భయం, ఏదైనా లైఫ్ లో ప్రాబ్లమ్స్ వచ్చినా పూజలు సరైన పద్ధతిలో చెయ్యకపోవటం వల్లే ఇలా జరిగిందేమో అని భయం, మనకింకా పాపమే చుట్టుకుంటుంది, మన కర్మ అనుభవించాల్సిందే అని ఆందోళనతో అనారోగ్యం పాలై దేవుడు టెర్రరిస్ట్ లాంటి వాడని, ఇంకా తనకి నచ్చినట్టు చెయ్యకపోతే చంపేస్తాడన్నంత మెంటల్ హెల్త్ పాడైపోయింది. పూజలు చెయ్యాలనే ఆలోచన కూడా చచ్చిపోయింది. ఏం చేసినా ఇంతే జీవితం, కలిసి రాదు, మన కర్మ ఇలాగే ఉందని యాక్సెప్ట్ చేసేసాను. ఒక భక్తురాలు కామెంట్ అండి ఇది. గత 10 సంవత్సరాలుగా సోషల్ మీడియా వచ్చాక జరుగుతున్నది ఇదే. అసలు మన సనాతన వైదిక ధర్మంలో 365 రోజులలో ఇంచుమించు 250 టు 300 రోజులు చాలా ప్రత్యేకమైన పూజలు ఉండే అవకాశం ఉందండి. అవందరూ అసలు ఈ కాలంలో చేయగలరా? మీరే ఆలోచించండి. ఇద్దరూ ఉద్యోగం చేస్తే తప్ప బ్రతకని రోజులు ఇవి, అవునా కాదా? లేదా గృహిణికైనా ఇంట్లో ఉంటే మాత్రం ఎన్ని పనులు ఉంటాయండి, ఎన్ని బాధ్యతలు, అందరినీ తనే చూసుకోవాలి కదా. తన మీద తనకు మాత్రం కేర్ తీసుకునే సమయం ఉండదు కదండి పాపం. ఆ పూజ ఈ పూజ అంత పుణ్యం, లేదంటే పాపం, ఎంత ప్రెషర్ బాబోయ్. పూజలు చెయ్యలేక ప్రెషర్ ఏంటండి? ఎక్కడికి వెళ్తాం మన కష్టం వస్తే? అసలు కష్టం వస్తే దేవుడి దగ్గరికి వస్తాం, అవును కదా? దేవుడే కష్టం అయితే ఎక్కడికి వెళ్తామండి? యూట్యూబ్ లో వ్యూస్, ఫేస్బుక్ లో లైక్స్ వస్తాయని ఏది పడితే అది చెప్పేస్తే పాపం చెప్పేది నిజమే, వాళ్ళు కొంతమంది నిజమే చెప్తారు, కానీ సాధ్యాసాధ్యాలు పరిశీలించాలి కదండి. అసలు మాయ అంటే ఏంటో ఎక్కడో ఉండదు, అది ఇక్కడే ఉంది. అసలు నాకేమైందో చెప్పనా, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇప్పుడు 40 రోజులు అవుద్దేమో అంతే అప్రాక్సిమేట్లీ. నా ఫ్రెండ్ యుఎస్ నుంచి ఒక 2 రోజుల క్రితం కాల్ చేసి, కాలభైరవ జయంతి వస్తుంది, నువ్వు ఎలాగో షార్ట్ చేస్తున్నావు కదా, ఇది కూడా పెట్టు, ఇది కూడా చెప్పని చెప్పిందండి. పాపం తను నిజంగా మంచికే చెప్పింది, ఎందుకంటే ఇప్పుడు అదే ట్రెండింగ్ కాబట్టి. నాకు చెప్పాలని ఉంది, బట్ ఎందుకంటే నిజంగా నేను కాలభైరవుణ్ణి పూజించాను, ఆయన కర్మ పాసాలు విప్పగలరన్న అనుభవం నాకు ఉంది కాబట్టి, నాకు నిజంగా చాలా ఇష్టం కాబట్టి. కానీ నాకు ఒక్కసారి అది చెప్పాలంటే భయం వేసిందండి. నేనేమన్నా పూజల్ని ప్రమోట్ చేస్తాను, ఒకవేళ ఇది చేయలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు మానసికంగా క్షోభ పడితే ఆ క్షోభ నా జాతకంలో ఉన్న చంద్రబలాన్ని తగ్గించేస్తుంది. నేను ఒక జ్యోతిష్య పరిశోధకురాలనండి, నాకు తెలుసు ఏం చేస్తే ఏ గ్రహ బలం తగ్గిపోతుందో. కానీ నా జీవితంలో ఉన్న ఆ ఫ్రెండ్ ఏమి చెప్పినా అది నేను చెయ్యాలి, అది నా విధి. ఎందుకంటే కేవలం మా ఫ్రెండ్షిప్ అనే బంధం ముడిపడింది. ఎందుకంటే నేను ధర్మం కోసం ఈ Aham Sakshi అనే ఛానల్ ద్వారా నా బాధ్యత నేను నిర్వర్తించడానికే, అది నా గత జన్మల రుణకర్మ. అండ్ ఆమె నాకు సహాయం చేయడానికి కరెక్ట్ టైంలో ఈశ్వరుడు మా ఇద్దరిని కలిపారు అంతే. ఇప్పటి వరకు ఈ విషయం నేను ఆమె కూడా చెప్పలేదు, బట్ నాకు తెలుసు, నా చాటు ఆమె చాటు చూసాక అది నాకు అర్థమైంది. సో నేను ఆమె చెప్పింది చెయ్యాలి కాబట్టి సరే నేను ఇంకా ఏం చేశానంటే, కాలభైరవ పూజ గురించి చెప్పకుండా కాలభైరవుడు అసలు తినే ఆహారం ఏంటి అంటే, ఆయన మనుషుల పాపాల్ని తింటారండి. మనుషుల పాపాల్ని తినేసి మన కర్మని విడిపించగల ఒకే ఒక దైవం అసలు ఆయన, చాలా పవర్ఫుల్ నిజంగా. సరే అని ఆమె చెప్పింది గురువారం పొద్దుట చెప్పిందని త్వర త్వరగా ఏదో నా వర్క్ పక్కన పెట్టి ఆ కాలభైరవుడు షార్ట్ అప్పటికప్పుడు చేసి గురువారం నైట్ రిలీజ్ చేసేసానండి.
ఎందుకంటే శనివారమే కాలభైరవ జయంతి కాబట్టి. సో నేను ఏం చెప్పానంటే లాస్ట్ లో ఈ శనివారం కాలభైరవ జయంతి కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే అట్లీస్ట్ ఆ స్తోత్రం వినండి అని చెప్పాను అంతే. ఆ పూజ ఈ పూజ అని చెప్పలేదు. బట్ ఇక్కడ ఏమైందంటే ఆ షార్ట్ ప్రకారం ఆ కాలభైరవుడు బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందడానికి ఆ బ్రహ్మ కపాలంలోనే భోంచేస్తారండి 12 సంవత్సరాలు. దేవుడికి తప్పలేదు, చూడండి కర్మ ఎలా ఉంటుందో. సో నేను ఏఐతో విజువల్స్ డిజైన్ చేస్తా ఉంటాను. ఏఐకి నేను చెప్పిన ప్రాంప్ట్ అర్థం కాక, అంటే ఆ మనిషి పుర్రెలో భోంచేయడం అనే ప్రాంప్ట్ అర్థం కాక ఆ మనిషి పుర్రెనే తింటున్నట్టు, అంటే జస్ట్ నోటి వైపుకు తీసుకెళ్తున్నట్లు నాకు ఇచ్చింది. నేనేంటంటే కంగారులో అదే వీడియోని పోస్ట్ చేసేసా. నేను పెట్టిన 10 నిమిషాలకి అది వైరల్ అయిపోయి నాకు 400 వ్యూస్ ప్లస్ వ్యూస్ ఇచ్చిందండి. ఇప్పటి వరకు నాకు ఏ వీడియోకి అది రాలా పెట్టిన 10 నిమిషాలకి. ఎందుకంటే ఇప్పుడు అది ట్రెండింగ్ కాబట్టి అట్లా జరిగింది నా విజువల్ ఎఫెక్ట్స్ కో దేనికో బై గాడ్స్ గ్రేస్. అయితే ఏమైందంటే, అయితే నాకు నిన్న నైట్ స్ఫురణకు వచ్చిందండి శుక్రవారం రాత్రి. అదేంటి కపాలం పట్టుకుని కదా ఆయన భిక్షాటన చేస్తారు, ఆ కపాలాన్ని నోటి వరకు తీసుకోరు కదా, నేనేంటి కంగారులో ఇలా చేశాను, తప్పు కదా అది అని నా మనసు కనిపించి ఏం చేయాలో అర్థం కాల. ఏదైతే అదైందో డిలీట్ చేసేద్దాం షార్ట్ ని అనుకుని ఇంకా డిలీట్ చేసేసి మళ్ళీ మాడిఫై చేసి ఆ షార్ట్ తీసేసి వేరే షార్ట్ పెట్టి నార్మల్ గా మళ్ళీ మార్నింగ్ శనివారం పొద్దుట అప్లోడ్ చేశానండి. నార్మల్ వ్యూసే వచ్చినాయి, పెద్ద రీచ్ ఏం రాలా. వెంటనే నా ఫ్రెండ్ యుఎస్ నుంచి చూసి అదేంటి ఎందుకు డిలీట్ చేసావు, మళ్ళీ ఎందుకు అప్లోడ్ చేసావు అంటే నాకు మనసుకి సంతృప్తి అనిపించలేదు, ఆ కపాలాన్ని ఆయన నోటు వరకు తీసుకోవడం నాకు నచ్చలేదని చెప్పాను. ఇంకా నా ఫ్రెండ్ అనుకుంది, అయ్యో 450 వ్యూస్ నీ టాప్ ర్యాంక్ అది, మళ్ళా అది రాదు కదా, వేస్ట్ చేసేసావు, అసలే మనకి వ్యూస్ రావట్లేదు కదా, కొత్త ఛానల్ కదా, ఎందుకు ఇలా చేసావు అంది. పాపం నా కోసమే. అప్పుడు నేను ఏమనుకున్నా అంటే నాకు అది తప్పు అని తెలిసేలా శివుడు బుద్ధి ఇవ్వబట్టే కదండి నేను కూడా వ్యూస్ కోసం ఆలోచించిన. ఏదైతే అది అయింది యూట్యూబ్ లో నాకు మైనస్ మార్క్ పడితే పడింది అని తీసేయగల బుద్ధి కూడా మళ్ళీ ఈశ్వరుడే ఇచ్చాడు. అలా ఇచ్చాడు కాబట్టి సరిపోయిందండి. చూసావా, నేనే తప్పు చేసేసాను ఇక్కడ తెలియకుండా కంగారులో. సో ఇలా ఉంటుంది మాయ అంటే. దూరం నుండి చూసినప్పుడు బానే ఉంటుందండి, రంగంలో దిగాం కూడా మనం కూడా మారిపోతామని నాకు అర్థమయ్యింది. మానవుని జీవితం నిత్య సంఘర్షణ. దేవుడు మనకు ఒక మానసిక ఆసరా, అంతేగాని కర్తవ్యాన్ని, బాధ్యతల్ని, ధర్మాన్ని వదిలేసి కేవలం పూజలు చేస్తే అసలు సృష్టి ఎలా నడిచిద్ది ఇంకా? సో ఈశ్వరుడికి మీ గురించి మీకన్నా బాగా తెలుసు. ఇక్కడ నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానో అర్థమవుతుందా అండి? మీ బలహీనతలు, బలాలు, బాధ్యతలు, మీ శక్తి అంతా కూడా ఈశ్వరుడికి తెలుసు. ఆయన అర్థం చేసుకోగలరు. ఆ కామెంట్ లో పెట్టినట్లు పూజలు చేయపోతే దేవుడికి ఏం కోపం రాదండి. ఆయన ఏమి నిజంగా సైకో కాదు. ఆయన డైరెక్ట్ గా వచ్చి అది చేయండి ఇది చేయమని చెప్పలేదు కదండి.
సో రిలాక్స్, కంగారు ఏం పడొద్దు, ఏం కాదు, అందరం ఏమీ చెయ్యలేం. మీ స్టైల్లో మీరు చెయ్యండి, మీకు అనుకూలం ఉన్నప్పుడు మీరు చెయ్యండి, ఓకేనా అండి? అది అర్థమవడానికి ఈ సుందర పాండ్య కథ నాకు నిజంగా ఇది ఈశ్వరుడే నా దగ్గరికి పంపించాడని నేను అనుకున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, పూజలు చేస్తే స్ట్రెస్ పోవాలి కానీ పూజలు చేయలేక స్ట్రెస్ ఏంటండి బాబు? అసలు మీకు ఈశ్వరుడు అంటే పూజ అంటే భయం కాదు, భక్తి కాదు, ఫ్రెండ్షిప్ చేయండి అండి. ఎస్, దేవుడితో ఫ్రెండ్షిప్ చేయండి, ఆయనతో కమ్యూనికేట్ అయ్యి మీ బాధ మీరు చెప్పుకోండి. మీ ఇంట్లో ఫోటో ముందు నిలబడి ప్రశాంతంగా ఎవ్వరు లేనప్పుడు ఓపెన్ అయ్యి మీకేమనిపిస్తుందో చెప్పండి. Have some good talks with God. ఆయనకి అసలు మనం ఏమి ఇవ్వగలమండి? ఆయనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. ఆయనకు మనం ఇచ్చేది ఏముంటుంది? మన మనస్సు ఒక్కటి తప్ప. మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం, శివ నువ్వే నాకు దిక్కు, ఒక్క మాట చాలదంటారా? మనస్ఫూర్తిగా మీ బాధను గాని భయాన్ని గాని చెప్పుకుని ఆయనతో కొంచెం ఫ్రెండ్షిప్ గా కొంచెం లవ్బుల్ గా ఉంటారు తప్ప, ఆయన కూడా మన నుంచి కోరుకునేది ప్రేమే కదండి. ప్రేమ అంటే మన కుటుంబ సభ్యులు ఫ్రెండ్స్ మీదేనా, లేదంటే మన భార్యో భర్తో పిల్లల మీదేనా? దేవుడి మీద ప్రేమ ఉండకూడదా? మీ పిల్లలు ఎన్ని తప్పులు చేసినా మీరు క్షమించరా? మీరు ఎన్ని తప్పులు చేసినా మీ తల్లిదండ్రులు క్షమించలేదా? మరి దేవుడు మనల్ని కన్న తండ్రి కదండి, ఆయన క్షమించరా? ఆయన అర్థం చేసుకోరా? ఎందుకు ఆయన అంటే భయం? ఎందుకు ఆయన అంటే ఆయన అంత హింస పెట్టేస్తాడా మనల్ని? అసలు అలా చెప్పారా పాపం ఆయన? నువ్వు ఎంత చేయగలవో అంత చాలు. అదేగా ఈశ్వరుడు చెప్పేది. ఈ సుందర పాండ్య కథలో ఏమైంది? ఆయన నిజమైన భక్తుడు ఎవరంటే ఆ కట్టెలు కొట్టేవాడు. తన జీవనోపాధానికి ఎవరి దగ్గర ఏమి యాచించకుండా పనిచేస్తున్నారు కదా. ఇచ్చిన దాంట్లో తను తిన్నారు ముందు, తను తిన్న తర్వాత ఒక అనాని పేదలకు ఇచ్చారు, మిగిలిన 3 ఈశ్వరుడికి ఇచ్చాడు. గుర్తొచ్చినప్పుడు తలుచుకున్నారు, తన బాధ్యతలు నిర్వర్తించుకుంటున్నారు. శివుడికి ఆయనే నిజమైన భక్తుడు, ఆయనే స్వయంగా వచ్చి చెప్పారు. సో ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే అండి, అందరూ అన్ని పూజలు చేసేయడానికి కాదు. అదే నిజమైతే దేవుడు జ్యోతిష శాస్త్రంలో 12 భావాలు ఎందుకు ఇచ్చారు, 12 రాసులు ఎందుకు ఇచ్చారు, 9 గ్రహాలు ఎందుకు ఇచ్చారు, 27 నక్షత్రాలు ఎందుకు ఇచ్చారు? మీరు ఏదో లగ్నంలో పుట్టుంటారు, మీకు అదృష్టం ఇచ్చేది మీ 9వ గది. మీ 9వ గదిలో ఉన్న దేవుడు మీకు ఇస్తారు, మీ కులదైవం. ఆయన మీరు పట్టుకోవాలి. మీరు ఆ ధాతువు మీకు తక్కువ అవుద్ది, ఆ ధాతువును పట్టుకుంటే సరిపోతుంది. అందరు అన్నీ కాదు, అందుకే ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టదైవం ఉంటున్నారు, ఉంటుంది. స్ట్రెస్ పడొద్దండి దయచేసి. దేవుడి పేరు ధర్మం పేరు చెప్పి స్ట్రెస్ తీసుకోవద్దు. దేవుడితో చెప్పుకోండి, ఫ్రెండ్లీగా మాట్లాడండి. మీ బెస్ట్ ఫ్రెండ్ దేవుడే అండి, ఎవ్వరు కాదు. మీకు తోడుండేది కూడా దేవుడే. ఆయన ఏమి అయితే ఈ చేయని పాపం, ఇది బిజినెస్ కాదండి అసలు. నిజంగా ఇది బిజినెస్. మనం ఏమైనా చేస్తేనేనా? ఏమైనా చేస్తేనే ఈశ్వరుడు తిరిగిస్తాడా? కాకపోతే పూర్వజన్మ కర్మ ఉంటే పరిహారార్థం చేసిన తప్పుకి కర్మని సృష్టించలేము, నాశనం చేయలేం కాబట్టి పరిహార రూపంలో చేసుకుంటూ పోతుంది, అది మళ్ళీ వేరే కదా. కానీ ఏదైనా ఈశ్వరుడిపై ప్రేమను కలిగి ఉండండి, ఒక్కసారి మాట్లాడండి దేవుడితో. That's all అండి. ఏమైనా తప్పు చెప్తే క్షమించండి. Thank you for watching. And ఈ ఛానల్ మీకు నచ్చితే please do like and subscribe. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.